వీరుడు అంటే రన్లు కొడతాడు, కానీ అతనిలో దాగుంది ఒక సీక్రెట్ జీనియస్ అని మీకు తెలుసా? అతనే HitmanRohit Sharma గురించి మీకు తెలియని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చూద్దాం. మీకు తెలుసా, HitmanRohit Sharma ఒకప్పుడు బౌలర్ కావాలనుకున్నాడట. అది అతని డ్రీమ్. అవును, మీరు విన్నది నిజమే. రోహిత్ తన కెరీర్ మొదట్లో ఆఫ్ స్పిన్నర్. అయితే బ్యాటింగ్ మీద దృష్టి పెట్టమని తన కోచ్ చెప్పడంతో ఈ రోజున ప్రపంచంలోని బెస్ట్ ఓపెనర్గా మారాడు. అంతేకాదు, వరల్డ్ క్రికెట్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 డబుల్ సెంచరీలు కొట్టిన ఏకైక ఆటగాడు కూడా మన రోహిత్ శర్మనే. ఈ రికార్డులను బద్దలు కొట్టడం అసాధ్యమని చెప్పాలి. 264 పరుగులు తీశాడట. అయితే హిట్మ్యాన్ అనే పేరు 2013లో ఆస్ట్రేలియాపై డబుల్ సెంచరీ కొట్టినప్పుడు కామెంట్ బాక్స్లో ఉన్న రవిశాస్త్రి అతన్ని మొదటిసారిగా హిట్మ్యాన్ అని పిలిచాడు. అప్పటి నుండి ఆ పేరు ఇప్పటి వరకు నిలిచిపోయిందంట. అలాగే కెప్టెన్గా రోహిత్ ఒక కింగ్. ముంబై ఇండియన్స్కు ఏకంగా 5 ఐపీఎల్ ట్రోఫీలను అందించాడు. కెప్టెన్గా అతని ప్రశాంతత, తెలివైన నిర్ణయాలు అతన్ని కెప్టెన్ కూల్ లిస్టులో చేర్చాయి. అంతేకాదు, captain technical game planning, field settings, bowler మూడ్ని check చేయడం ఇది నరాల్లో నింపుకున్న కళలే అంటున్నారు. అలాగే రోహిత్ శర్మకు తెలుగు హీరోస్లో పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టమంట. వాళ్ళ డైలాగ్స్కు పెద్ద ఫ్యాన్ నేనని చెప్తున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇక్కడ సేవ్ అవుతుంది. అలాగే ఎంతమంది rohit sharma ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని మీ rohit sharma ఫ్యాన్స్కి షేర్ చేయండి. Thanks for watching. Hero Mahesh.